TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount.
MLA లేనప్పుడు నాకు మంత్రి ఇచ్చింది అన్నావు.
అవును, బరాబరే కదా సార్. నీకు రాజకీయ భిక్ష పెట్టిందే కాంగ్రెస్. ఏంది ఇప్పుడు కాదంటావా ఏంది మళ్ళా?
నేను మంత్రి అయినాడు నా కారు ముంగట నాతో పాటు డ్యాన్స్ చేసినావు నువ్వు.
అయితే ఇప్పుడు నువ్వు గొప్ప అంటున్నావా, లేదంటే రేవంత్ రెడ్డి గొప్పోడు అంటున్నావా? నీ కారు ముందట డ్యాన్స్ చేసిన ఆయనే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. నువ్వేడున్నావు? మంత్రి పదవి పోయి ఉత్త ఎమ్మెల్యేగా ఉన్నావు.
మా బీఆర్ఎస్ పొత్తుతోనే నువ్వు మొదటిసారి ఎమ్మెల్యే అయినావు. నీ కృతజ్ఞత ఉన్నదా బీఆర్ఎస్ పార్టీ మీద?
మరి నీకేమన్నా ఉన్నదా? ఎమ్మెల్యే కాకపోయినా నాకు మంత్రి పదవి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని అంటున్నావు. అటువంటి పార్టీ ఎమ్మెల్యేలను మీ మామ నీ పార్టీలో చేర్చుకుంటా అంటే వద్దు మామ, అట్లా చేసుడు తప్పు అని ఏనాడన్నా చెప్పినవా? కృతజ్ఞత నువ్వు తీర్చుకున్నావా?
కాంగ్రెస్ గురించి నీకు మాట్లాడిన ఐదికి ఎక్కడే?
మరి నీకున్నదా సార్? కాంగ్రెస్ పార్టీని ఎన్ని తీర్ల తిప్పలు పెట్టాలనో అన్ని తీర్ల పెట్టిర్రు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కాళ్ళు ఢిల్లీలో మొక్కి తెలంగాణకు వచ్చి ఆ కాళ్ళను బట్టి గుంజిర్రు.
నేను మంత్రి పదవికి రాజీనామా చేసినప్పుడు గన్ పార్క్ దగ్గర నా వెనక నిలబడి నువ్వు చిన్నగా ఉంటావు కనుక నిక్కి నిక్కి టీవీలో కనబడేందుకు చూసినోడి నువ్వు.
నిక్కుకుంటా చూసినోడే ఇవాళ మిమ్మల్ని అందరినీ తొక్కుకుంటూ వచ్చి సీఎం కుర్చీలో కూర్చున్నాడు. మీరేడున్నారు? కనీసం ప్రధాన ప్రతిపక్ష నాయకుడని అయ్యిర్రా? పోనీ నీకు పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి అన్న వస్తుందా? వస్తుందన్న నమ్మకం ఉన్నదా?
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount. 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ 3,199 రూపాయలు 1+1, 3,999 రూపాయలు 1+1, 4,399 1+1, 5,999 1+1, 6,399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1,399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు. 2 pieces palazzo sets 2 pieces 999. Branded legging 5 pieces 499. Crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. Men's.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.